నెల్లూరు నగరంలోని స్థానిక రమేష్ రెడ్డి నగర్ నందు జనసేన పార్టీ నెల్లూరు జిల్లా లీగల్ సెల్ అధ్యక్షుడు చదలవాడ రాజేష్ తమ కార్యాలయం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల జన సైనికులకు ఏదైనా న్యాయం సంబంధించి సమస్యలు ఉంటే తమ కార్యాలయం ద్వారా పరిష్కరించుకోవచ్చని, జన సైనికులకు వీర మహిళలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేశారు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరారు. తదనంతరం సర్వేపల్లి నియోజకవర్గం జనసేన సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు మాట్లాడుతూ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాలు జన సైనికులపై మోపబడ్డ అక్రమ కేసుల కొరకు చదలవాడ రాజేష్ ఎంతో కృషి చేశారని, జిల్లాలో ఎవరికైనా ఎటువంటి సమస్యలున్నా లీగల్ సెల్ అధ్యక్షుడు చదలవాడ రాజేష్ ను సంప్రదించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో షాకీర్, వంశీ, షానవాజ్ జన సైనికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చదలవాడ రాజేష్. నేను నెల్లూరు జిల్లా జనసేన పార్టీ లీగల్ సెల్ అధ్యక్షుడిని. ఈరోజు మన నెల్లూరు టౌన్లో రమేష్ రెడ్డి నగర్ ఫతేఖాన్పేటలో నేను జనసేన లీగల్ సెల్ ఆఫీస్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు ముఖ్య ఉద్దేశం, నేను ఈ ఆఫీసుని ప్రారంభించడానికి ముఖ్య ఉద్దేశం, చాలామందికి నేను చాలా దూరంగా వేదాయపాలెం వైపు ఉంటున్నాను. కానీ చాలామంది దగ్గరలో ఉండాలని మన జనసైనికులు కానీ మన కార్యకర్తలు కానీ అడగటం జరిగింది. దానికి గాను ఈరోజు మనం టౌన్లో దగ్గరలో, అంటే ట్రాన్స్పోర్టింగ్ దగ్గరగా ఉండటం కోసం ఫతేఖాన్పేటలో ఈరోజు నేను ఈ జనసేన లీగల్ సెల్ ఆఫీస్ని పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండి మన జిల్లాలో ఎవరున్నా కూడా వచ్చి మన పార్టీ ఆఫీస్కి వచ్చి మన జనసేన లీగల్ సెల్ ఆఫీస్కి రావచ్చు అని చెప్పి నేను తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఎవరికి ఏ విధమైన సలహాలు కావాలన్నా ఏది కావాలన్నా మన ఆఫీస్కి నేరుగా వచ్చేయచ్చు. అదేవిధంగా బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుంది కాబట్టి ట్రాన్స్పోర్టింగ్ కూడా ఈజీగా ఉంటుంది. దాని కొరకై ముఖ్యంగా నేను ఈ లీగల్ సెల్ ఆఫీస్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి జన సైనికులందరికీ నేను తెలియజేసేది ఏమంటే, లీగల్గా మీకు ఏ ఇబ్బందులు వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ టైం అయినా సరే నన్ను సంప్రదించవచ్చని తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆఫీసు అడ్రస్ కూడా నేను లొకేషన్ మీకు షేర్ చేస్తాను. ప్రతి ఒక్కళ్ళు ఈ లొకేషన్కి వచ్చి వాళ్ళ యొక్క కావాల్సిన సలహాలను తీసుకోవచ్చని కూడా సభాముఖం ద్వారా ఈ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఇంకా మనం జనవాణి కార్యక్రమాన్ని కూడా ప్రవేశపెట్టి ప్రజలకి ఇంకా దగ్గరగా ఉండి వాళ్ళకి కావాల్సిన న్యాయ సలహాలు కూడా మేము అందిస్తామని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక్కొక్క అడ్వకేట్ని అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆ నియోజకవర్గంలో మండలంలో కూడా అంటే ప్రజలకి దగ్గరగా ఒక్కొక్క లాయర్ని కూడా అపాయింట్ చేసి ఆ మండలంలో ఉన్న సమస్యలు కూడా అక్కడ మా లాయర్ గారి ద్వారా దృష్టికి తీసుకొస్తే దాన్ని కూడా మేము ఈ జనవాణి కార్యక్రమంలో ఏమన్నా సమస్యలు ఉంటే క్లియర్ చేస్తామని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి మన జన సైనికులు కానీ, నా జిల్లా జన సైనికులు కానీ ప్రతి ఒక్కరు ఈ అడ్రస్కి మన జనసేన నెల్లూరు టౌన్ అడ్రస్ లీగల్ సెల్ ఆఫీస్కి వచ్చి మీకు కావాల్సిన సలహాలు కానీ కేసులు కానీ నన్ను నా ఆఫీస్కి వచ్చి సంప్రదిస్తారని ఈ సభాముఖంగా నేను తెలియపరచడం జరుగుతుంది.
నెల్లూరు జిల్లా జనసేన పార్టీ లీగల్ అధ్యక్షులుగా మన చదలవాడ రాజేష్ అన్న గారు ఏదైతే గత వైసీపీ పాలనలో 5 సంవత్సరాల పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10 నియోజకవర్గాల్లో కూడా ఎప్పుడు ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే పోలీస్ స్టేషన్లో కేసుల గురించి అనేక విధాలుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సమయం చూసుకోకుండా అర్ధరాత్రైనా అపరాత్రైనా సరే వాళ్ళని కాపాడడం కోసం ఆయన ఒక రక్షణ కవచం లాగా ఈ నెల్లూరు జిల్లాలో లీగల్ సెల్కి సంబంధించి రాజేష్ అన్న మా అందరినీ కూడా కాపాడడం జరిగింది. అయితే ఈరోజు ఆయన లీగల్ సెల్ ఆఫీస్ను ఓపెన్ చేసి ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే ఆఫీస్కి రావచ్చు, లేదంటే కోర్టులో ఉంటాను కోర్టుకు రావచ్చు, లేదు అర్ధరాత్రి మీకు ఏదైనా ఇబ్బంది పోలీస్ స్టేషన్లో ఉంటే పోలీస్ స్టేషన్లు కూడా వచ్చేదానికి ఆయన సిద్ధం అని చెప్పి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధనలో జన సైనికులని కాపాడడంలో ఆయన చేసినటువంటి కృషి మేము మర్చిపోలేనిది. కాబట్టి ఇదే విధంగా ఇంకా ఉన్నత స్థాయికి వెళుతూ పవన్ కళ్యాణ్ గారి గుండెల్లో ఆయన ఇంకా చిరస్థాయిగా ఆయన స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఇదే విధంగా మమ్మల్ని అందరినీ కూడా ఇంకా కాపాడుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అనేక కేసులు 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో అనేక అక్రమ కేసులు, అక్రమ దాడులు వీటన్నిటిని కూడా ఖండించి ఎదురు నిలబెట్టి జన సైనికులకి లీగల్ సెల్ అండగా ఉంది, జనసేన పార్టీకి లీగల్ సెల్ ఇంత అండగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని స్పష్టం చేసినటువంటి వ్యక్తి మా రాజేష్ అన్న. కాబట్టి వారికి నిజంగా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక ఆఫీసు పెట్టి మీటింగ్ చేయడం, ఇక్కడ నుంచి కూడా ఎవరికి ఎప్పుడు ఏ సమస్య వచ్చినా సరే ఆఫీస్కి రండి, మీ దగ్గరికి కూడా నేను వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా 10 నియోజకవర్గాలు కూడా లీగల్ సెల్కి సంబంధించి అనేక విధాలుగా జన సైనికులకి సూచనలు సలహాలు ఇస్తూ ఆయన ముందుకు నడిపించడం జరిగింది. అదే ఉత్సాహంతో మేము ఇంకా ముందుకు వెళ్తాం. అదేవిధంగా ఏ రాజకీయ పార్టీ కూడా లీగల్ సెల్ అనేది చాలా ప్రధానం, కానీ జనసేన పార్టీకి లీగల్ సెల్ ఒక ఎన్నుముకలాగా పనిచేసింది 5 సంవత్సరాల పాటు. నిజంగా లీగల్ సెల్ లాయర్లందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి మీ యొక్క కృషి, మీ యొక్క శ్రమ ఈరోజు ఉమ్మడిగా ఏదైతే అధికారంలోకి రావడంతో పాటు అనేక సమస్యలను పరిష్కరించేదానికి మాపై పెట్టిన కేసులన్నింటినీ కూడా పరిష్కరించేదానికి మీరు చేసిన కృషి మరువలేనిదని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే మన రాజేష్ అన్న లీగల్ సెల్ ఆఫీస్ ఓపెన్ చేశాడో ఆఫీస్కి వచ్చి మీకు సంబంధించినటువంటి వివరాలు ఏదైనా ఉంటే ఆయన ద్వారా తెలుసుకొని ఇంకా మనం బలంగా ముందుకు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం.